Telangana రాష్ట్రం ఏర్పడిన తరువాత మొట్టమొదటిసారిగా అధికారం మారటంతో వివిధ శాఖల్లోని అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. బీఆర్ఎస్ నేతలుగా చెప్పుకుంటూ దొరికిందల్లా దోచుకున్న నేతలను ఎప్పుడు తమ గుట్టు బయటపడుతుందోనన్న భయం వెంటాడుతోంది. ఇలాగే భయాందోళనలో బతుకుతున్న గులాబీ పార్టీ అనుబంధ కార్మిక విభాగం గుర్తించిన జీహెచ్ఎంసీ గులాబీ యూనియన్ నేత ఒకరు కొద్ది రోజుల క్రితం సచివాలయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి బొకే ఇచ్చి శుభాకాంక్షలు చెప్పినట్లు సమాచారం. ఈ క్రమంలో తాను brsparty కార్మిక విభాగంలో పనిచేస్తున్నానని, కాంగ్రెస్ పార్టీలో చేరాలని భావిస్తున్నట్లు సదరు గులాబీ యూనియన్ నేత చెప్పగానే మంత్రి, మీ బీఆర్ఎస్ వాళ్ళవి చాలా ఉన్నాయి, అవన్నీ తేలాకే మీరు ఏ పార్టీలోనైనా చేరవచ్చునని చురకపెట్టినట్లు సమాచారం. దీంతో సదరు గులాబీ యూనియన్ నేత అక్కడి నుంచి జారుకున్నట్లు సమాచారం. ఈ రకంగా ఒక పార్టీ నుంచి మరో రాజకీయ పార్టీకి పవర్ మార్పిడి జరిగిన వెంటనే పవర్లో ఉన్న పార్టీలో చేరితే తమ ఆగడాలను ఎవరూ ప్రశ్నించరని భావిస్తూ కాంగ్రెస్ గూటికి చేరేందుకు సిద్ధమవుతున్న బీఆర్ఎస్ నేతల పట్ల కాంగ్రెస్ పార్టీ అప్రమత్తంగా ఉండాలని కొందరు జీహెచ్ఎంసీ ఉద్యోగులు, కార్మిక సంఘాల నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. గులాబీ పార్టీ నేతనంటూ చెప్పగానే మంత్రి ఉత్తమ్ ఘాటుగా స్పందించటం జీహెచ్ఎంసీ యూనియన్లపై సర్కారు నిఘా పెట్టిందన్న అంశానికి బలాన్ని చేకూరుస్తుంది. జీహెచ్ఎంసీలోని దాదాపు అన్ని విభాగాలు అవినీతిలో కూరుకుపోతున్నాయి. కొందరు బల్దియా ఉద్యోగులు యూనియన్ నేతల ముసుగులో సాటి ఉద్యోగులను దోచుకుంటున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో తాను ఆశించిన అక్రమార్జన చేసుకోవాలంటే అధికార పార్టీలో ఉంటే తప్ప సాధ్యం కాదని భావించి పదేళ్ల పాటు గులాబీ పార్టీలో భజన చేసిన నేతలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడి కొన్ని యూనియన్లలోని నేతలు పెద్దగా విద్యావంతులు కాకపోయినా, సబ్జెక్టు పరంగా పెద్దగా నాలెడ్జ్ లేకపోయినా కార్మికులు, ఉద్యోగుల సమస్యలంటూ అధికారులను బెదిరిస్తుంటారని సమాచారం. ఈ క్రమంలో అధికార పార్టీలో ఉంటే మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధుల పేర్లు చెబుతూ కాలం గడిపేయవచ్చునని భావించే ఇప్పుడు గులాబీ పార్టీ నుంచి పవర్ కాంగ్రెస్ పార్టీకి మారటంతో ఆ పార్టీ వైపు చూస్తున్నారన్నది జీహెచ్ఎంసీలో హాట్ టాపిక్గా మారింది.